తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్. నియోజకవర్గం కోఆర్డినేటర్ pilli సత్యనారాయణమూర్తి. ఘనంగా ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు. తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి దివంగత నందమూరి తారక రామారావు అని kakinada rural నియోజకవర్గ కోఆర్డినేటర్ pilli సత్యనారాయణమూర్తి అన్నారు. మంగళవారం నాడు వలసపాకలలోని మాజీ ఎమ్మెల్యే pilli అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి స్వగృహం వద్ద తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శ్రేణులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే pilli అనంతలక్ష్మి సత్యనారాయణ, kakinada rural నియోజకవర్గ కోఆర్డినేటర్ tdp రాష్ట్ర కార్యదర్శి pilli సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల కాలంలో అధికారంలోకి వచ్చిన ఘనత ఎన్టీఆర్దేనని అన్నారు. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టారని అన్నారు. నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ప్రజల్లో గుండెల్లో శాశ్వతంగా ఉండిపోతుందని అన్నారు. క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలనే తపనే ఒక సామాన్య రైతు బిడ్డ అయిన తారక రామారావుని మహానాయకుడిగా తీర్చిదిద్దాయని, పేదవారికి కూడు గూడు గుడ్డ ఇవ్వడమే అధికారానికి అర్థమని చెప్పి ఆచరించి చూపించారని, ప్రజల అభ్యున్నతే ఏకైక లక్ష్యంగా పనిచేసిన ఎన్టీఆర్ అన్ని వర్గాల ప్రజల ఆత్మబంధువు అయ్యారన్నారు. త్వరలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారని, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని వారన్నారు. ఈ సందర్భంగా సుమారు 250 మంది మహిళలకు చీరలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం నుంచి వచ్చి అందరూ కూడా ఈవేళ రామారావు గారికి నివాళులు అర్పించుకుంటూ అదే జయంతి చేసుకుంటున్నాం. ఆయన పెట్టిన పార్టీని రామారావు గారు పెట్టినప్పుడు బీసీలకి రిజర్వేషన్లో నేను జడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశంలో పదవులు చేస్తూ ప్రజలందరి దగ్గర మన్నలు పొంది ఈవేళ telugudesam party kakinada rural అంటే చాలా గౌరవంగా ఉంటుంది. అందులో భాగంగా ఈవేళ మన ఎలక్షన్లో నానాజీ గారికి ఎలక్షన్ సైకిల్ బదులు గ్లాస్ చేయటం జరిగింది. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అసెంబ్లీలో శబ్దం చేశారో నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా అయితే నేను అసెంబ్లీకి వస్తానన్నారు. అందరూ ప్రజలు అందరూ కూడా ఆయన ముఖ్యమంత్రిగా చేయటానికి వేల కంకణం కట్టుకున్నారు అన్ని నియోజకవర్గాలు. అలాగే మా కాకినాడ రూరల్లో కూడా అందరూ బాగా కష్టపడి ఓటింగ్ దగ్గర బూతుల దగ్గర ఉండి ఈవేళ పార్టీ నెగ్గించుకోవడానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయటానికి ఆ రామారావు గారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయనేసి అందరూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు నట సార్వభౌముడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన నందమూరి తారక రామారావు గారి యొక్క 101 జయంతోత్సవం ప్రపంచ దేశాల్లో కూడా కొనియాడబడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాజకీయానికి కొత్త ఒరవడిని తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. ఇవాళ పేద బలహీన వర్గాలు కానీ మహిళలు కానీ రాజకీయంలో రాణిస్తున్నారు అంటే ఆ మహానుభావుడు ఆయాల మహిళా రిజర్వేషన్ పెట్టినప్పుడు కానీ, బీసీలకు రిజర్వేషన్ పెట్టినప్పుడు కానీ కొంతమంది పేదవారు కూడా పరిపాలనా దక్షత నేర్చుకునే విధంగా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి. ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడుగా ఈ భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం 35 సంవత్సరాలు పరిపాలించినప్పుడు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాదని పార్టీ పెట్టిన తర్వాత ఏ రాజకీయ పార్టీ తోటి సంబంధం లేకుండా తనకు తానే 9 రోజుల్లో పార్టీ పెట్టి పార్టీని ప్రచారం చేసి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నాయకుడు మరి నందమూరి తారక రామారావు గారు. మహిళా రిజర్వేషన్ పెట్టడంలో కానీ, స్థానిక సంస్థల్లో, అలాగే ఆస్తిలో సమాన హక్కు ఇవ్వటంలో కానీ, కూడు గుడ్డ తిండి అన్నిటికీ కూడా సదుపాయం చేస్తున్న వ్యక్తి. కిలో 2 రూపాయలకి బియ్యం ఇవ్వాలి సామాన్య మానవుడికి, ఒక ముసలివాడికి 60 సంవత్సరాలు దాటిన వాడికి పెన్షన్ విధానం అమలు జరపాలి, పక్కా గృహ నిర్మాణం చేయాలన్న ఒక ఆలోచనతో వచ్చిన ముఖ్యమంత్రిగా పేరున్న ముఖ్యమంత్రి. ఎంతోమంది ముఖ్యమంత్రులు 35 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చినా పేదవాడికి ఇల్లు కట్టాలి, పేదవాడికి 2 రూపాయలకు కిలో బియ్యం ఇవ్వాలి, వృద్ధులకు ఎంతో కొంత పెన్షన్ ఇవ్వాలనే విధానం ఆలోచన వాళ్ళకి రాకపోయినా ఈ మహానుభావుడు వచ్చి మరి పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టి, పక్కా గృహ నిర్మాణం విధానాన్ని ప్రవేశపెట్టి, కట్టుకోవడానికి చేరా దోవతి కార్యక్రమం పెట్టి అనేక సంస్కరణలు చేయటం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతదేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నా 42 సంవత్సరాల క్రితం నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ ఆనాడు ఈనాడు రేపు కూడా పరిపాలించే విధి విధానాలు కొనసాగిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు.